హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andala Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు వ్లాగ్ వచ్చి సండే రోజు తీసిన వ్లాగ్ అండి. సండే అయినా తెల్లవారుజామున లేచి పూజ చేసేస్తాను. పూజ ఆ తెల్లవారుజామునే సూర్యోదయం ముందే చేసుకుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పొద్దున్నే ఎలాంటి అలికిడి లేనప్పుడు ఇంట్లో దేవుడి పాటలు పెట్టుకుని దీపారాధన చేసుకుంటే మనసుకి చాలా బాగుంటుందండి. అందువల్ల ఎప్పుడు కూడా పొద్దున్నే చేయడం అయితే అలవాటు చేసుకున్నాను. ఒక్కరోజు చేయకపోయినా ఏదోలా ఉంటుంది. అందువల్ల పొద్దున్నే లెగిసిపోయి పూజ చేసేసుకున్నానండి. పూజ అయిన తర్వాత ఇంకా సండే పనులు అయితే స్టార్ట్ చేశాను. సండే అయితే ఎప్పుడు కూడా కొంచెం కిచెన్లో వంటలు ఎక్కువగా ఉంటాయి కదా. ఈ సండే వంట అయితే సింపుల్గానే చేశాను. కొన్ని రకాల పచ్చళ్ళు, కారపొళ్ళు చేయాల్సి ఉంది. అందువల్ల వంట సింపుల్గా చేశానండి. chickencurry ఉదయానికి మధ్యాహ్నానికి కలిపి చేసాను. తర్వాత కారపొళ్ళు రెండు పచ్చళ్ళు చేశానండి. తర్వాత ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక మూవీకి వెళ్ళాము. చాలా రోజుల నుంచి చిన్నబాబు మూవీకి రమ్మని పిలుస్తూనే ఉన్నాడు. అస్తమాను పిలుస్తాడండి, సినిమాకి రండి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు. మేమిద్దరు సినిమాకి వెళ్ళడం చాలా తక్కువ అండి. పిల్లలు ఎప్పుడైనా కంపల్ చేస్తారు. పెద్దబాబు అయితే పిలవడు, కానీ చిన్నబాబు అస్తమాను టికెట్ తీస్తాను, సినిమాకి వెళ్దామని పిలుస్తూనే ఉంటాడు. ఇంతకుముందు రామ్ చరణ్ సినిమా, వెంకటేష్ సినిమా కూడా పిలిచాడు. మేమైతే వెళ్ళలేదు, కొంచెం అలిగాడు. ఈసారి నేను ఈరోజు టికెట్ తీస్తానని చెప్పేసి అయితే తీసాడండి. సర్లే సాయంత్రం సాయంత్రానికి ఫస్ట్ షోకి అయితే టికెట్ లేవని చెప్పి మధ్యాహ్నం మ్యాట్నీకి బుక్ చేశాడు. త్వరగా వంట చేసి వెళ్దామని అయితే ఇంకా త్వరగా వంట చేయడం కూడా పొద్దున్నే స్టార్ట్ చేశాను. మా భైరవుడు పొద్దున్నే నేను ఎప్పుడు లెగిసి తలుపు తీస్తానో వీడు లెగిసిపోతాడండి. ఇంక అస్సలు నేను లెగిసిన తర్వాత పడుకోడు. నేను ఎటు వెళ్తున్నానో చూస్తూ ఉంటాడు, నేను ఏం చేస్తున్నానో చూస్తూ ఉంటాడు. చూసారా, సెకండ్ ఎవరా అంటే ఇస్తాడు. ముద్దులాడామంటే చూసారా ఎంత గారం చేస్తాడో. కొంచెం మనం ముద్దులాడామంటే గారం చేస్తాడండి. నేను ఎటు వెళ్తే అటు చూస్తూ ఉంటాడు. చిన్న అలికిడైనా అరిసేస్తాడండి. పొద్దున్నే సైలెంట్గా ఉంటుంది కదా, నాకు సాయం అయితే ఈడే, నేను ఏం చేస్తున్నా అలా చూస్తూనే ఉంటాడండి. ఇంకా కట్టేసారేంటక్క అని చెప్పేసి కమెంట్స్లో తప్పకుండా అడుగుతారు. ఇంకా తప్పదండి, మనము అందరూ ఉన్న ఫ్యామిలీస్ అపార్ట్మెంట్స్లో ఉంటాము. విప్పేస్తే అందరి ఇళ్ళకి వెళ్ళిపోతాయి, అందరినీ ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది కదండి. అందువల్ల కట్టేసే ఉంచుతాను. ఎప్పుడైనా తలుపులన్నీ వేసి కొంచెం సేపు విప్పేస్తే ఆడతాడండి చక్కగా. మా చిన్నబాబు వచ్చిన తర్వాత విప్పుతాడు, కొంచెం సేపు ఆడతాడు, మళ్ళీ కట్టేస్తానండి. అలా కట్టేసి ఉన్న పాపం కదా అని చెప్పేసి విప్పేస్తే ఆడతాడండి. ఇంకా తర్వాత త్వరగానే వంట పని అయితే స్టార్ట్ చేశాను. నైటే కరివేపాకు, ఉసిరికాయ, కాకరకాయ అన్నీ కూడా కడిగి టేబుల్ మీద పెట్టేసానండి, ఆరిపోతుందని చెప్పేసి. ఇంకా ముందు ఉసిరికాయ పచ్చడి కోసం ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి మనం పక్కన పెట్టేస్తే చల్లారిన తర్వాత పచ్చడికి బాగుంటుందని చెప్పి ముందు అదే పెట్టాను. ఇలా ఆవిరి మీద పెట్టేస్తే ఒక్క పది నిమిషాలకి ఉడికిపోతుందండి. ఉడికిపోయిన దాన్ని పక్కన పెట్టేస్తే చల్లారిపోతుంది. ఇక ఇప్పుడు నుంచి chickencurry చేశాను, పూరి చేశాను బ్రేక్ఫాస్ట్కి, తర్వాత కారపొళ్ళు చేశానండి. ఇంకా ఈ రెసిపీస్ అన్నీ నేను చెప్తూ అయితే మీకు షేర్ చేయలేదు, ఎందుకంటే ఈ వీడియోలో మీరు అడిగిన ఒక క్వశ్చన్కి అయితే ఆన్సర్ ఇస్తాను. అందువల్ల రెసిపీస్ మీరు చూస్తూ ఉండండి. నేనైతే మీరు అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్తానండి. అప్పుడప్పుడు చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, అక్క మీరు మనీ ఎలా సేవ్ చేస్తారు, మనీ సేవ్ చేసే టిప్స్ చెప్పండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి మనీ సేవింగ్ అనేది ఎలా చేసుకోవాలో చెప్పండి అక్క అని చెప్పేసి ఆ మధ్య చాలా కమెంట్స్ వచ్చినాయండి. ఈ మధ్య కూడా అడిగారు, సరే అని చెప్పేసి ఒక వీడియోలో చెప్దాం, ఏదో నాకు తెలిసింది నా అనుభవంలో నేనేమేమి ఫేస్ చేశానో ఈ వీడియోలో చెప్దామని అయితే ఈరోజు చెప్తున్నాను. నాకు తెలిసిన విషయాలు మాత్రమే చెప్తున్నానండి. మీకు నా ఒపీనియన్ అయితే అది, మీకేమనిపించిందో కూడా కమెంట్లో చెప్పండి. ఇంకా మనీ సేవింగ్ విషయానికి వస్తే మిడిల్ క్లాస్ కాదు, డబ్బులు ఉన్నవాళ్ళు కాదు, లో క్లాస్ అని ఏమీ లేదండి. మనీ సేవింగ్ అన్నది అందరికీ ఉండాలి. ఎప్పుడు ఎలాంటి సందర్భంలో డబ్బులు అవసరం వస్తాయో తెలీదు. డబ్బులు ఎక్కువగా ఉన్నాయి ఈరోజు అంటే మనం ఎక్కువగా ఉన్నాయి కదా డబ్బులు అని చెప్పేసి ఎప్పుడూ ఖర్చు పెట్టేసుకోకూడదు. సేవింగ్స్ అన్నది తప్పకుండా ఉండాలి. డబ్బుల విషయంలో అప్ అండ్ డౌన్స్ అన్నవి అందరికీ ఉంటాయండి. చాలామంది నేను చాలామందిని నేను చిన్నప్పటి నుంచి ఎదిగినప్పటి నుంచి చూస్తున్నాను. చాలామంది ఎక్కువ డబ్బుల్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు అస్సలు డబ్బులకి ఇబ్బంది పడుతూ కష్టపడుతున్న వాళ్ళని కూడా చూశాను. అలాగే చిన్నప్పుడు కష్టపడిన వాళ్ళు ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్న వాళ్ళని చూశాను. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కరి దగ్గర నేర్చుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కరిని చూసి కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం, అదే మనకి అనుభవంగా వస్తుంది. అలాగే చిన్నప్పటి నుంచి మేమైతే చాలా కష్టపడ్డాము. చిన్నప్పుడు నాన్న ఎక్కువగా మనకి డబ్బుల గురించి చెప్తూ ఉంటారు, అడిగినవన్నీ వెంటనే కొనివ్వరండి. మన పిల్లల విషయంలో కూడా మనం తప్పకుండా చేయాల్సిందే అదే. ఏదైనా అడిగిన వెంటనే మనం కొని ఇచ్చామంటే వాళ్ళకి డబ్బుల విలువ తెలీదు, అలాగే ఆ దాని ఆ కొని ఇచ్చిన వస్తువు విలువ కూడా తెలియదండి. ఎప్పుడైనా కష్టపడిన తర్వాత అది మన చేతికి వస్తేనే దాని విలువ ఎక్కువగా ఉంటుంది, అది డబ్బులైనా సరే. అందుకే ఎప్పుడూ కూడా పిల్లలకి అడిగిన వెంటనే ఏ వస్తువుని గారంగా పెంచుతున్నానని చెప్పి కొనివ్వకూడదు. అలా కూడా చాలా మనీని మనం వేస్ట్ చేస్తూ ఉంటాము. మనం కష్టపడ్డాం కదా పిల్లలైనా హ్యాపీగా ఉంటారు అనుకుని అయితే అడిగిన వెంటనే కొని ఇచ్చేస్తాము. అలా మాత్రం చేయకూడదు. అలా డబ్బులు చాలా మంది ఇళ్ళల్లో వేస్ట్ చేయడం చాలా చూశానండి. పిల్లలు చూసినవన్నీ అడుగుతారు, వాళ్ళని నచ్చ చెప్పలేక కావాల్సినవి వాళ్ళు అడిగినవి అన్నీ కొని ఇచ్చేస్తారు. వాళ్ళకి కూడా ఆ కష్టం ఏంటి, ఆ వస్తువు యొక్క విలువ ఏంటి అన్నదే తెలియదు. అలా చేయకండి. వాళ్ళకి ఒక వస్తువు విలువ తెలియాలి, అది ఎంత కష్టపడితే ఆ డబ్బులు వచ్చింది అన్నది వాళ్ళకి తెలియాలి. అందువల్ల వెంటనే కొని ఇవ్వకండి. కొని ఇచ్చినా అది ఎంత డబ్బు, దాని విలువ ఏంటి, దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి అన్నది చెప్పండి. అడిగినవన్నీ కొని ఇవ్వకండి, అలా అలవాటు చేయకండి. ఆ విషయంలో కూడా మనీ చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటాము. అలాగే ఇంట్లో ఆడవాళ్ళేంటి మగవాళ్ళేంటి, అది ఏ ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే, మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళైనా సరే, ఒక వస్తువు కానీ ఒకటి చూసి మనం ఆశపడుతున్నాం అంటే అది తీసుకునే ముందు ఇది మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది, ఇది మనకి పనికి వస్తుందా, ఇది ఉంటే మనం ఇప్పుడు ఉండలేమా అన్నది ముందు ఆలోచించాలి. ఆ వస్తువు కొనే ముందు ఆ డబ్బులు దాని మీద మనం ఎంత పెడుతున్నామో అది ఆ డబ్బులకి అది వర్తా అన్నది ఆలోచించాలి. ఏది కొన్నా సరే మన సంతోషానికి చిన్న చిన్న విషయాల కోసం పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టేసి దాన్ని వేస్ట్ చేయకూడదు. ఇంట్లోకి ఏది కొన్నా సరే, మనకంటూ ఏది కొనుక్కున్నా సరే, ఒకళ్ళు ఎదుటి వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళ దగ్గర అలా ఉన్నాయి, అవి మనకి కావాలని ఎప్పుడు అనుకోకూడదు. మగవాళ్ళ విషయంలో అయితే మామూలు బళ్ళు ఉంటాయి కదండి, స్కూటర్లు, కార్లు ఏంటి, ఇప్పుడు లేటెస్ట్గా అయితే ఫోన్లు అండి. ఫోన్ని బట్టి మన స్టేటస్ ఉంటుంది అని చెప్పేసి కొంతమంది అయితే లెక్కేస్తున్నారు. అదైతే చాలా రాంగ్ అండి. ఫోన్ మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది, అది ఎలాంటి ఫోన్ అయితే మనకి సరిపోతుంది అన్నది చూసుకోవాలి. వాళ్ళ దగ్గర ఉంది మనకి అలాంటి ఫోన్ కావాలి అని చెప్పేసి డబ్బులు బాగా ఉన్నాయి మన దగ్గర అంటే సరే కొనుక్కోవచ్చండి. వాళ్ళను చూసి ఇబ్బంది పడి ఫైనాన్స్లో కొని దానికి మళ్ళీ ఫైనాన్స్ కడుతూ ఇంట్లో ఇబ్బంది పడే బదులు అలాంటి ఆశల్ని తగ్గించుకోవడం చాలా మంచిది. అలాగే బైకుల విషయం కూడా అంతే. బైక్ ఏంటి, కార్ ఏంటి, ప్రతిదీ కూడా మనకి అది అవసరమా? కారు తీసుకోవడం, బైక్ తీసుకోవడం, ఫైనాన్స్ కట్టడం, కట్టలేక ఇబ్బంది పడడం, ఇంట్లో గొడవలు పడడం, ఇదన్నీ కూడా చాలా తప్పైన విషయం అండి. ప్రతిదీ ఆలోచించి చేయాలి. మనం తీసుకునే వస్తువు మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది, అంత డబ్బులు ఆ వస్తువుకి పెట్టాలా అన్నది ఆలోచించాలి. అలాగే ఇంకా ఇంట్లో లేడీస్ విషయానికి వస్తే మన ఇంట్లో పరిస్థితి ఏంటి, మనకి ఎంత డబ్బులు ఉన్నాయి, దాన్ని బట్టి మనం ప్రతిదీ ఆలోచించి కొనుక్కోవాలండి. ఎదుటి వాళ్ళ దగ్గర ఉన్న శారీస్ కానీ, వస్తువులు కానీ, ఎదుటి వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్లు కానీ అవన్నీ చూసి అది మనకి కావాలి అనుకుని మనం ఇబ్బంది పడి కొనకూడదండి. ఏది కూడా ఫైనాన్స్లో కొని ఇబ్బంది పడే వాళ్ళని చాలామందిని చూశాను. మా ఇంట్లో ఇప్పటికొచ్చి ఫైనాన్స్లో అయితే ఏది కొనమండి. ఏది కొనడానికైతే ఇద్దరు కూడా ఇష్టపడము ఫైనాన్స్లో తీసుకోవడానికి. అందువల్ల ఫైనాన్స్లో తీసుకుని ఇబ్బంది పడకూడదు అన్నదని చెప్పేసి అయితే నేను అంటున్నాను. అది కాకుండా కొంతమంది అయితే పెద్ద పెద్ద అమౌంట్లు పెట్టేసి శారీ తీయడము మూడు వేలు ఐదు వేలు డబ్బులు ఉంటే పర్వాలేదండి, నేను ఉన్న వాళ్ళ కోసం చెప్పట్లేదు. మిడిల్ క్లాస్లో మనకు ఉన్న డబ్బులు ఎంత అని ఆలోచించుకుని తీయాలి. పెద్ద పెద్ద మొత్తంలో పెద్ద పెద్ద అమౌంట్లో శారీస్ తీయడం, దానికి పెద్ద అమౌంట్ పెట్టి బ్లౌజులు వర్క్ చేయించుకోవడం ఓకే. కొన్ని శారీస్ ఒక కొన్ని వరకు శారీస్ అయితే అలా ఉండొచ్చు. అస్తమానం అదే పనిగా అదే చేయడం, ఇది ఈ శారీసు ఈ బ్లౌజ్ వర్కుల మీద పెట్టే పెట్టుబడి నా ఒపీనియన్ అండి, అదైతే వేస్ట్ అంటాను. నిజంగా ఒక శారీని తీసుకుని దానికి బ్లౌజ్ వర్క్ చేసి వేసుకునే వాళ్ళని ఐదు వేలు పదివేలలో కూడా వేసుకునే వాళ్ళని చూశానండి. అది హయ్యర్గా ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళైతే అలాంటి ఆశ చేసుకుని దానికోసం ఇబ్బంది పడే వాళ్ళని చూశాను. అది ఎంతవరకు మనకి యూజ్ అవుతుందండి? ఒకటి రెండు మూడు పెళ్ళిళ్ళకి కడతాం, ఫంక్షన్లకి కడతాం, తర్వాత ఆలోచిస్తాం మొన్నే ఆ ఫంక్షన్కి కట్టుకెళ్ళాం మళ్ళీ ఇది కట్టుకోవాలా అనిపించి అది అలా పక్కన ఉంటుందండి. ఎంత వేస్ట్ చూసారా? అదే మనీని ఒక ఏడు ఎనిమిది వేలు ఖర్చు పెట్టి ఒక శారీ బ్లౌజు చేస్తున్నారంటే అదే డబ్బుల్ని ఒక చిన్న గోల్డ్ కాయిన్ కదండి, అది రేట్ పెరుగుతుంది. మనకి ఎప్పుడైనా బంగారం అన్నది రేటు పెరుగుతుంది. నా ఒపీనియన్ అండి. నేనైతే శారీస్కి అయితే ఎక్కువ అమౌంట్ ఎప్పుడూ పెట్టను. నేను టూ థౌజండ్ శారీస్ పెట్టడమే చాలా తక్కువ, చాలా తక్కువ అమౌంట్తోనే శారీస్ తీసుకుంటాను. ఎందుకు వేస్ట్ అనుకుంటానండి. చిన్న చిన్న విషయాల్ని మనము ఏది అవసరమో ఏది అనవసరమో అన్నది ఆలోచిస్తూనే చేయాలి. అప్పుడే మనకి మనీ సేవింగ్ అన్నది ఉంటుంది. ఇంట్లో భర్త ఇంట్లో ఖర్చులకి డబ్బులు ఇస్తున్నారు అంటే ఖర్చు చేసింది పోగా మనం దీంట్లో ఎంత మిగల్చగలము అని చెప్పేసి కొద్దిగా అయినా మిగల్చడం అలవాటు చేసుకోవాలి. అలా మిగిల్చిన డబ్బులు ఏదో ఒక అవసరానికి మనకి పనికొస్తుంది. మెడిసిన్ ఖర్చుకైనా అవ్వచ్చు, ఒక పిల్లల ఫీజుకైనా కావచ్చు. ఇప్పుడున్న రోజుల్లో అయితే మెడిసిన్ పరంగా ఎప్పుడు ఏ ఖర్చు వస్తుందో తెలియట్లేదండి. అందువల్ల ఎప్పుడు కూడా మనీ సేవింగ్ అన్నది తప్పకుండా ఉండాలి. మగవాళ్ళు ఇచ్చిన దాన్ని కొద్ది కొద్దిగా మనం సేవ్ చేసుకోవడము, అలాగే మన దగ్గర పెద్ద మొత్తంలో అమౌంట్ ఉంది, పిల్లలు చిన్నపిల్లలే కదా అనుకోకూడదండి. వాళ్ళు ఎదిగేసరికి పెద్ద పెద్ద ఖర్చులు అయితే వస్తాయి. ఇంతకు ముందు అయితే చదువు పరంగా ఎలాంటి ఖర్చులు లేవు. ఇప్పుడు చదువు పరంగా పెద్ద పెద్ద మొత్తంలో మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అందువల్ల ఎప్పుడు కూడా చిన్నపిల్లలే కదా ఇప్పుడు మనం ఎందుకు సేవ్ చేయాలి, తర్వాత చూసుకుందాంలే అని అయితే అస్సలు ఉండొద్దండి. అలా ఉండేవాళ్ళు తర్వాత రోజుల్లో ఇబ్బంది పడ్డ వాళ్ళని నేను చాలామందిని చూశాను. అందులో నేను కూడా అనే చెప్తాను. అసలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మేమైతే ఆలోచించలేదండి ఇంత మనీ పెట్టాల్సి ఉంటుంది చదువుకి అన్నట్టుగా మేమైతే ఆలోచించలేదు. అప్పుడు అందరూ కలిసి ఉండేవాళ్ళం, ఇలా సేవ్ చేయాలి అనే ఆలోచన మాకు రాలేదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా అనుకున్నామో ఏంటో తెలియలేదు, అప్పుడు ఎలాంటి పని చేయలేదు. అందువల్ల మేము ఫ్యూచర్లో ఇప్పుడు పిల్లల్ని చదివించడానికి చాలా ఇబ్బంది పడ్డాము. అలాంటి ఇబ్బందులు అయితే అస్సలు పడకండి. పిల్లల పేరు మీద కానీ ఒక డిపాజిట్ చేయండి, పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేయండి, అది వడ్డీ కూడా ఎక్కువ వస్తుంది. లేకపోతే ఎందులోనే డిపాజిట్ చేయడం ఇష్టం లేకపోతే గోల్డ్ కాయిన్ కొని ఉంచుకోండి. గోల్డ్ ఎప్పుడైనా రేటు పెరుగుతుంది. అది ఎప్పుడు మనం సేల్స్ చేసి మనం తీసుకున్నా కూడా మనకి అమౌంట్ పెరుగుతుంది. గోల్డ్ కాయిన్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే ఒక సైట్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. కొద్ది కొద్దిగా సేవ్ చేసుకుంటూ ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో పిల్లలకి మనకి అవసరం ఉంటుంది. మనం చిన్నతనంలో మన అమ్మ నాన్న రోజుల్లో అయితే అప్పట్లో నాన్న ఒక్కరే వ్యాపారము ఉద్యోగమో చేసేవారండి. అప్పటి పరిస్థితులకి అప్పుడు ఒకరి సంపాదన సరిపోయేది. ఇప్పటి రోజుల్లో ఒకరి సంపాదన అయితే అస్సలు సరిపోవట్లేదండి. ఇంట్లో భర్త సంపాదిస్తున్నారు అంటే మనకి ఫ్యామిలీలో అది సరిపోతుందా? సంపాదన కంటే ఎక్కువ ఖర్చు ఉంటుంది అని తెలిస్తే మనం ఏదో ఒక పని చేయొచ్చండి. చిన్న చిన్న పనులు ఇంట్లో చేసుకోవడానికి ఆడవాళ్ళకి చాలా విషయాలు ఉన్నాయి. అందులో యూట్యూబ్ ఒకటి, మిషనరీ చేసుకోవచ్చు, ఆరి వర్క్ చేసుకోవచ్చు, చిన్న చిన్న క్లాత్ బిజినెస్ ఇంట్లో పెట్టి చేసుకోవచ్చు. అలాగా చాలా పనులు ఇంట్లో పెట్టుకుని చేసుకోవచ్చు మనము. అలాగా భర్తకి సహాయంగా ఎప్పుడూ ఉంటూ ఉండొచ్చు. అది మనకి టైం టైం కూడా మనకి గడిచినట్టు ఉంటుంది. ఎప్పుడు ఖాళీగా ఉంటూ ఏదో ఒక ఆలోచన చేస్తూ అలా ఉండే బదులు ఏదో ఒక పనిలో ఉంటే మనకి మనకి మైండ్ బాగుంటుంది. ఇంట్లో ఏదో ఒక రకంగా భర్తకి సాయం చేయడానికి డబ్బులు సంపాదించినట్టు ఉంటుంది. ఈ రోజుల్లో ఇద్దరు సంపాదిస్తేనే ఫ్యూచర్లో పిల్లలకి అన్నీ కూడా సమకూర్చగలం. ఇంతకు ముందు రోజుల్లో ఆడపిల్లంటే పెళ్లి చేయడానికే డబ్బులు కావాలి అనుకునే వాళ్ళం. ఇప్పుడు కాదు, ఆడపిల్లల్ని చదివించవలసి వస్తుంది, తర్వాత పెళ్ళికంటూ ఒక ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అలాగే మగపిల్లని పెద్ద పెద్ద చదువులు చదివించాలని ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కూడా అనుకుంటున్నాం. అందువల్ల పెద్ద పెద్ద అమౌంట్లు మనకి పిల్లలు ఎదిగే కొద్దీ కావాల్సి వస్తుంది. అందువల్ల ఎప్పుడు కూడా మనీ సేవింగ్ అన్నది ఉండాలి. ఏ వస్తువు మీరు కొనడానికి వెళ్ళినా కూడా ఒక్కటికి పదిసార్లు ఆలోచించాలి. ఈ వస్తువు మనకి ఇప్పుడు అవసరమా, మన ఇంట్లో ఖచ్చితంగా ఈ వస్తువు ఉండాలా, ఇది ఉంటేనే గడుస్తుందా అన్నది ఆలోచించాలి. అలాగే ఆ వస్తువుకు మీరు పెట్టే డబ్బులు మీ చేతిలో ఉన్న డబ్బులా, లేకపోతే వడ్డీ కడుతున్నారా, లేకపోతే ఇన్స్టాల్మెంట్లో కొంటున్నారా ఆలోచించండి. ప్రతిదీ ఆలోచించి ప్రతి ఒక్క ఖర్చు చేసుకుంటూ ఏది అవసరమో అనవసరమో అని ఖర్చుని ఆలోచిస్తూ చేసుకుంటూ వెళ్తే మనీ సేవింగ్ అన్నది ఈజీగా చేసుకోవచ్చండి. నాకు తెలిసిన దాన్ని మీకు చెప్పాను. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్లో చెప్పండి. అలాగే మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు మనీ సేవ్ చేయకుండా అని చెప్పేది కూడా కమెంట్లో చెప్పండి. తర్వాత వీడియోలో మనీ సేవ్ చేయకుండా ఉండడం వల్ల నేను ఎలాంటి ఇబ్బందులను ఫేస్ చేశానో కూడా చెప్తానండి. ఓకే అండి, ఈరోజు బ్లాగ్ అయితే లాస్ట్కి వచ్చింది. వంట అయ్యి భోజనం అంతా చేసిన తర్వాత ఇంకా మూవీకి వెళ్ళామండి. తండేల్ మూవీకే వెళ్ళాము. ఇది రియల్ స్టోరీ అమ్మ, చూద్దాం బాగుందన్నారని చెప్పేసి అయితే బాబు టికెట్ బుక్ చేశాడు.
చిన్న బాబు అలాగే మేనగోడలు, తోటికోడలు గారు అబ్బాయి అందరూ కలిపి మా వారు నేను కలిపి అయితే వెళ్ళామండి. చాలా రోజుల తర్వాత ఒక సినిమా. ఇంకా సినిమా ఎలా ఉంది అనే విషయాలకు వస్తే రియల్ స్టోరీ అన్నది మనం చూడడానికి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. కాకపోతే బోర్ కొట్టలేదు. సాంగ్స్ అయితే హైలైట్ అండి. శివుడి మీద సాంగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడొచ్చండి, చాలా బాగుంది మూవీ. ఓకే అండి, వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఒపీనియన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నండ్రి, వణకం.